అదిగో సీయోను పట్టణము, నా మహారాజు నివసించు సామ్రాజ్యము. అదిగో సీయోను పట్టణము, నా మహరా
PraiseTheLord. మీకు ఈరోజు ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను. అది కేవలం దేవుడు చేసిన మహా అద్భుతం. అది ఎలా అద్భుతమైందో మీరే ఒకసారి చూడండి.
ఆ పట్టణములో గొర్రె పిల్లయే దీపమై వెలుగును. ఆ పట్టణములో గొర్రె పిల్లయే దీపమై వెలుగును. తేజోవాసుల నిత్య స్వాస్థ్యమదియే, తేజోవాసుల నిత్య స్వాస్థ్యమదియే. అవధులు లేని ఆనందగానాలు, అవధులు లేని ఆనందగానాలు. రమ్యమైన ఆ నగరమే నా కళల సామ్రాజ్యము. రమ్యమైన ఆ నగరమే నా కళల సామ్రాజ్యము. ఇరువది నలుగురు పెద్దలతో, నాలుగు జీవుల దూతలతో, పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము ఆరాధింతును. ఇరువది నలుగురు పెద్దలతో, నాలుగు జీవుల దూతలతో, పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము ఆరాధింతును. అదిగో సీయోను పట్
మొత్తానికి దేవుడి దయ వల్ల ఈ సంస్థ వాళ్ళకి బాగా రోషం పుట్టింది. రోషం పుట్టి మనం ఇంకా వీడియోలు పెట్టడం, వాళ్ళని గాయపరచడం, వీడియోలు పెట్టడం, గాయపరచడం మన స్వార్థానికి కాదు, దేవుని మందిరం పాడైపోతుందని మాత్రమే వీడియోలు పెట్టాము. దీని గురించి మనం ఎంతో చాలా కష్టపడ్డాం. ఇది మొత్తం క్లీన్ చేసాము, డబ్బును కూడా ఖర్చు పెట్టాం, దేవుని మందిరం కోసం పెట్టాం. నాకేం బాధ లేదు. వాళ్ళు నా మీద కేసు పెట్టాను, ఏం బాధపడలేదు. ఈ మందిరం బాగుపడాలనే కోరుకున్నాను. దేవుడు మొత్తానికి వాళ్ళ మనోనేత్రాలు వెలిగించి ఈ రకంగా అందంగా సుందరంగా తయారు చేసి ఇచ్చారు. మంచిగా విండోస్ పెట్టారు, మంచి గాలి వాతావరణం. ఇగోండి పాత కిటికీలు, పాత తలుపులు తీసేశారు. ఇవన్నీ పొయ్యిలోకి ఎవరో ఆరకెళ్ళిపోయారు. మంచి ఐరన్ డోర్లు పెట్టారు, మంచి స్ట్రాంగ్గా, ఎటువంటి ఇబ్బంది లేదు. మంచిగా అసలు వైట్ వాష్ చేశారు.
అసలు ఒకప్పుడు ఇక్కడ అన్ని బీర్ సీసాలు, బ్రాండీ సీసాలు, విస్కీ సీసాలు అలా ఉండేవి. కొన్ని చెప్పరాని అసభ్యమైనవి కూడా ఉండేవి. దేవుడి దయవల్ల, దేవుడు వాళ్ళకు పెట్టిన భారాన్ని బట్టి వాళ్ళు మంచిగా అన్ని తయారు చేపించేశారు. ఇంకా కొంచెం ఈ చుట్టుపక్కల నీట్గా క్లీన్ చేపిస్తే బాగుంటుంది. వాళ్ళు మరి పాపం ఇప్పుడిప్పుడే చేపిస్తున్నట్టున్నారు, నాకు తెలీదు. ఈ ప్రాంతానికి వెళ్ళే దారిలో కనిపిస్తే ఈ ప్రాంతం చూసినప్పుడు చాలా అద్భుతం, ఆశ్చర్యం వేసింది. కళా నిజమా ఏంటి, వైట్ వాష్ చేస్తున్నారు, ఎవరు బాగా చేశారు అబ్బా ఏంటి అని. కాబట్టి మీరు కూడా ఎక్కడైతే పాడుబడిపోయిన మందిరాలు ఉన్నాయో మీరు వెళ్ళి మొదలు పెట్టండి. దానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళే పరిగెత్తుకుంటూ వచ్చి బాగు చేస్తారు. దీని మీద కేసు ఏమని పెట్టారంటే, నేను ఆక్రమించుకుంటున్నాను, దీన్ని కబ్జా చేస్తున్నాను పెట్టారు. దేవుని మహాకృపను బట్టి నాకు ఈ భూమి మీద ఒక్క సెంటు ల్యాండ్ లేదు. కాబట్టి దేవుడే ఆయన పనిని జరిగించుకున్నాడు. ఇంకా ఇప్పటి వరకు వీళ్ళు తలుపులు విండోస్ పెట్టుకొని లోపల కూడా పుల్పీట్ అది ఇది చేయించారు, అంతా వైట్ కలర్ వేశారు. ఈ పని అయిపోయింది. ఇంకా ఇసుక మిగిలినట్టుంది, ఇంకేదైనా పని ఉందేమో తెలీదు. మొత్తానికి ఇంకా మీరంతా ప్రార్థించండి. అనేక మంది ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో యేసు ప్రభు అంటే తెలియని వ్యక్తులు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా సత్య మార్గంలోనికి రావాలి, రక్షణ పొందాలి. ఆయన ముందర మోకాళ్ళు ఊని ప్రార్థిస్తే వాళ్ళ జీవితాలు మారిపోయేంత ప్రార్థన మీరంతా కూడా చేయండి. ఈ మందిరానికి అనేక మంది పట్టజాలనంత విస్తారంగా రావాలి. ఈ స్థలం కూడా సరిపోకుండా ఈ బయట గ్రౌండ్లో కూర్చోవాలి. అది కూడా సరిపోకుండా అవసరమైతే పక్కన వాళ్ళ పొలమో ఎదురుగా ఉండే వాళ్ళ పొలం కూడా కొనుక్కోవాలి. మీరంతా కూడా ఆ విధంగా నశించిపోయే ఆత్మల పట్ల భారాన్ని కలిగి మీరంతా ప్రార్థించండి. చాలా సంతోషకరం. కేసు పెడితే పెట్టారు. నిజంగా ఈ సంస్థ వాళ్ళకి నా హృదయపూర్వకమైన వందనాలు. వారి కోసం ఇప్పుడు రోజు ప్రార్థన చేస్తాను నేను అయితే. ఎందుకంటే నన్ను తిడితే తిట్టారు, కేసు పెడితే కేసు పెట్టారు, కానీ మొత్తానికి మాత్రం అనుకోని రీతిలో పని చేయించారు. వాస్తవానికి ఒక సంవత్సరం లేటు, పోయిన క్రిస్మస్కే ఇది రెడీ అవ్వాల్సింది. మొత్తానికి సెప్టెంబర్ ఎండింగ్ కల్లా పూర్తి చేశారు. ఒక తొమ్మిది పది నెలలు లేట్ అయింది. అయినా ఆలస్యమైన దేవుడు తన కార్యాన్ని జరిగించుకున్నాడు. అనేక ఆత్మల్ని దేవుడు ఇక్కడికి నడిపించును గాక.
Amen.
Amen. అనేక మంది నశించిపోయే ప్రజలు ఈ ప్రాంతానికి వచ్చి రక్షణ పొందుదురుగాక.
Amen.
Amen. ఎవరైతే అప్పులతోటి, అనారోగ్యాలతోటి, మనశ్శాంతి లేక ఒంటరై ఈ దారిన పోయే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంటే యేసు ప్రభు బాగు చేస్తాడనే నమ్మకం అందరూ కలిగి ఇక్కడికి వచ్చి మారు మనసు పొంది రక్షణ పొందుదురుగాక.
Amen.
Amen. Thank you. Praise the Lord. ఇదనమాట. మనం మొదలు పెట్టకపోతే వాళ్ళు ఎట్టి పరిస్థితిలో దీన్ని పట్టించుకోరు. ఇరవై సంవత్సరాల పైబడి మనకి ఇచ్చిందేమో ఇదిగోండి రెవరెండ్ జోసెఫ్ గారు పర్మిషన్ ఇచ్చింది చేసుకోమని. కానీ ఆయనే సంస్థలో లేకుండా వెళ్ళిపోయాడన్న సంగతి మనకు తెలియదు. మొత్తానికి ఆయన సంస్థలో నుంచి బయటికి వెళ్ళిపోయిన ఆయన పేరును కూడా పెట్టారు. డబ్బులు ఖర్చు అయితే అయింది, కానీ ఎవరు చేశారో కానీ దేవుడు వాళ్ళందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. నాకు గుర్తు ఏంటంటే ఆ బోరింగ్ ఆ బోరింగ్ ఏం లేదు, నేనే పైదంతా చేపించా. చాలా సంతోషం. ఇక్కడంతా మనుషులు వచ్చి అసభ్యకరమైన కార్యాలు చేసినా కూడా బయట వాళ్ళకి కనపడనంత ఎత్తుగా ఉన్నాయి చెట్లు. అవన్నీ కొట్టేపిచ్చి అన్ని కాలబెట్టేశాం. ఇక్కడ కాలబెట్టాం, ఇక్కడ అందుకే ఎక్కువగా గడ్డి మొలవలేదు. అక్కడ కూడా కాలబెట్టాం, అక్కడ కూడా అందుకే గడ్డి మొలవలేదు. ఇంకోటి అక్కడ కూడా కాలబెట్టాం, అక్కడ కూడా అందుకే మొలవలేదు. అయినా వైట్ వాష్ చేసి ఎవరో ఒక మంచి పాస్టర్ని పెట్టినట్టున్నారు. ఎవరైతే ఏముందిలే, దేవుని సేవ చేయాలి. ఇంకా ఈ ప్రాంగణం అంతా కూడా ఇంకా బాగు చేస్తే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎటువంటి ఇబ్బంది లేదు చర్చిలకి. ఎక్కడ చర్చి బాగులేకపోయినా పాడైపోయినా మీరు ఒక్క అడుగు వేసి మొదలు పెడితే బాగు చేసే కార్యక్రమం దేవుడే తన ప్రజల్ని పిలిపించుకొని బాగు చేసుకుంటాడు. నువ్వు ఒక్క అడుగు ముందుకేసినందుకు దేవుడు వంద అడుగులు నిన్ను నడిపిస్తాడు ఆయన చేపట్టుకొని. కాబట్టి మీరంతా కూడా దేవుని పనిలో పాలిభాగస్తులై ఉండండి. Thank you. Praise the Lord.
ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది, అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే లేనిది, అక్షయమైన ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది. నా స్థానమందు నిలిచి నా శిక్షనే భరించి క్రయధనమును చెల్లించి గొప్ప రక్షణనిచ్చినది, నాకు విలువనిచ్చినది, నన్ను వెలిగించినది, ఆ ఉన్నత రాజ్యమందు నాకు స్థానమిచ్చినది. ఉన్నత ప్రేమ ఇది, అత్యున్నత ప్రేమ ఇది, ఆరని ప్రేమ ఇది, ఆర్పజాలని జ్వాల ఇది, అతి అంతమే లేనిది, అవధులే లేనిది, అక్షయమైన ప్రేమ ఇది.
మొత్తానికి ప్రార్థన కూడా చేసాము. అనేక మందిని ప్రభువే నడిపించాలి. ఇక్కడ రక్షణ పొందాలి, ఇక్కడ బాప్తిసం పొందాలి, ఇక్కడ మోకాల మీద పాపాలను ఒప్పుకోవాలి, ప్రభు మారు మనసు దయచేయాలి, వారేమో బాప్తిసం పొందాలి. ఇది జరుగునుగాక. Amen. Thank you. Praise the Lord. అదిగోండి చూడండి, ఆ లోపల మనం వెళ్ళటానికి తాళం వేసి ఉన్నారులే, మంచిది, నో ప్రాబ్లం, సెక్యూరిటీ ఉండాలి. కానీ లోపల పాపం ఆ పులిపీటికి చుట్టూ ఆ గ్రిల్స్ కూడా పెట్టించినట్టున్నారు, అవి స్టెయిన్లెస్ స్టీల్ తోటి, చాలా బాగుంది. ఏది ఏమైనా దేవుని మందిరాలు ఇలా అన్నీ రెడీ అయిపోవాలి, ఏది పాడై పాడువై ఉండకూడదు. కాబట్టి మీరంతా కూడా ఈ మందిరం కోసం ప్రార్థించండి. Thank you. ఏం తమ్ముడు వందనాలు. ఏ ఊరు మీది?
బొంతకుంటుంది సార్ మాది.
ఎందుకు వచ్చావు ఇటువైపు?
అంటే మీరు మంచి పని చేశారని ఆనందంతో వచ్చాను సార్.
<laughs> మేం కాదు ఇది చేసింది, వేరే వాళ్ళే చేశారు.
అవునా?
మేము అప్పుడు చేసాం, మా మీద కేసు పెట్టారు, ఇవన్నీ చేసాము, బాగా చేస్తే కేసు పెట్టారు, అందుకని మేము దీన్ని వదిలేసాం.
అవును, మీరు వచ్చి మీరు వచ్చి మాట్లాడారు, నేను చూశాను వీడియో.
ఆ తర్వాత వాళ్ళు సంస్థ వాళ్ళు వచ్చి చేయించుకుంటున్నారు, బాగుంది.
వాళ్ళు చేయించింది.
ఈ మధ్య చేయించారు
అవునవును, మీరు వచ్చి ఎప్పుడైతే దీన్ని అసలే అంతే నేను చూశాను.
మొదలు, లేకపోతే పట్టించుకోరు, అదే అనుకుంటున్నాం.
మేము ఇక్కడ పరిచయం చేస్తాను, నేను సేవకుడిగా ఇక్కడ బొంతకుంట ఇక్కడ నలభై ఐదు మంది వస్తారు.
ఆహా, ఓ ఎంతమంది వస్తారు? మంచిది. మీ సొంత ఊరు బొంతకుంటలే.
ఆ ఊరే మా ఊరు.
దేవుడు మరి స్వదేశంలో ఘనత అంతగా ఇవ్వడంట, మరి నీకు మాత్రం ఇచ్చాడు.
అవును అవును సార్.
మరి నలభై ఐదు మంది అంటే ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
నలభై ఐదు మంది, Three years, మూడు సంవత్సరాలు.
Three years. అంతకుముందు ఏం చేసేవాడివి?
అంతకుముందు మామూలుగానే చదువుకున్నా, తర్వాత పరిచయం.
Okay okay. ఇక్కడికి ఒకవేళ వస్తే ప్రజలు మీ ప్రాంతం వల్లే రావాలి కదా,
అంతే కదా సార్.
దారిన పోయే వాళ్ళైనా వస్తారు, ఇక్కడ ముందు స్టార్ట్ అయితే చాలు.
అంతేగా నేను అనుకుంటాను, చూసినా నేను మీరే అనుకున్నా సార్ ఇది చేసింది.
పాడైపోతే ఆ పైన చెట్లు మర్రి చెట్లు కూడా మొలిసాయి. పర్లేదు, లేదు వాళ్ళు చేసుకున్నారు.
అవునా?
మేము ఇదంతా బాగు చేయించి ఆ కిటికీలు తలుపులు అన్నీ తీసేసాం, కొత్తగా చేయించాం. అయితే వాళ్ళు పెట్టడానికి ఒప్పుకోలేదు, అందుకని తీసేసాంలే.
వాళ్ళు వస్తే అవును
ఆ బోరింగ్ కూడా లేకపోతే ఆ రాడ్డు అన్నీ వేయించేసాం. అన్నీ అసలు తెరపతి చూడటానికి ఇంత బాగా కనపడుతుందంటే దీనికి కారణం అయితే మేమే ఫస్ట్ వచ్చింది.
నీళ్ళు వస్తున్నాయి. అవునవునవును, అదే నేను చూశాను.
పోనీలే, మమ్మల్ని వద్దనుకున్నా చాలా రోజులు పెండింగ్లో పెట్టుకున్నారు, మొత్తానికి బాగు చేశారు.
బాగా చేశారు.
అదే చాలు.
అదే సార్ చేస్తాను సార్.
వచ్చి వచ్చిన ప్రార్థన చేయి మందిరం గురించి, నువ్వు పాస్టర్వి.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క సాయంకాల వేళలో ఇలా తండ్రి అన్నవారి దగ్గర కూడి ప్రార్థన చేయడానికి కృప చూపించావు, అందుని బట్టి వందనాలు. అయ్యా, ఈ పాడైపోయిన మందిరాన్ని ప్రభా అయ్యా అన్నయ్య ద్వారా మీరు ఇక్కడికి నడిపించి అయ్యా ఇదిగో జరిగించడానికి కృప చూపించావు, అందుని బట్టి వందనాలు. ఈ మందిరం పట్ల మీరు కలిగిన ప్రణాళికని నెరవేర్చండి. ఇక్కడికి తండ్రి అనేక ప్రజలు రావడానికి కూడా కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాను.
అవును ప్రభు,
అన్న చేస్తున్న పరిచర్యని మీరు దీవించమని అయ్యా ఇదిగో ఇలాంటి సంఘాలను ప్రభు ఇంకా అనేక సంఘాలని బాగు చేసే కృపను కూడా మీరు దయచేయమని మా ప్రియుడు రక్షకుడిని క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
అవును. Amen. Thank you brother. మంచిది.
రండి మరి. మ్యారేజ్ అయిందా?
లేదు సార్, అది చేసుకుంటాం.
బ్యాచిలర్. చేసుకోబాకు, ఎందుకు చేసుకోకపోతేనే శుభ్రంగా మంచి సేవ చేయొచ్చు.
అంతే, ఇంకా బాగుంటుంది అంట, అందుకే ఇంకా అనుకోలేదు.
పేరెంట్స్ ఏం చేస్తారు?
పేరెంట్స్ వ్యవసాయం చేసుకుంటారు సార్.
ఓకే, ఎన్ని ఎకరాలు ఉంది?
ఒక యాభై ఉంది.
యాభై ఎకరాలా? వామ్మో, మాకు ఒక్క సెంటు లేదు బ్రదరు.
అవునా?
యాభై ఎకరాలంటే ఏంటి, అసైన్మెంటా సెటిల్మెంటా?
అది అసైన్మెంట్ లేదు, అవుతుంది.
కానీ ఇప్పుడు సెటిల్మెంట్ అవుతుంది కదా. యాభై ఎకరాలంటే గ్రేటే బాసు. వీటన్నిటి వ్యవసాయం ఎవరు చేస్తారు?
నాన్నలు
వాళ్ళిద్దరే సరిపోతారా?
చాలు.
కూలోళ్ళు పెట్టుకుంటారా?
కూలీలు అంటే ఇలాంటి ఎప్పుడైనా కలుపు ఏదన్నా ఇట్లా కంది, మినుము, కొబ్బరి అట్లా
అంటే యాభై ఎకరాలు ఏం పండిస్తారు? అప్పట్లో ఏంటి మున్సిపల్ దగ్గర రాపించుకున్నారు అంతేనా?
అంతే కదా సార్.
ఎంతమంది అన్నదమ్ములు?
మేము ఇద్దరము, ఒక అక్క,
ఓకే, తమ్ముడా అన్న?
తమ్ముడు. తమ్ముడు
ఓకే, మ్యారేజ్ అయిందా ఆయనకి?
కాదు, చదువుకుంటు sir, BTech చేస్తాను.
ఆహా, నీకు. okay Okay okay. యాభై ఎకరాల ఆసామి నువ్వు సేవ చేస్తున్నావు అయినా కూడా.
అవును సార్.
ఎక్కడ, ఏ ప్రాంతం మీది? అంతా ఒకటే బిట్టా?
సార్ వేరు వేరు అంటే ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పక్క పక్క.
ఆహా, ఇప్పుడు మొగలూరు నుంచి ఇటు వెళ్తున్నావా, ఇటు నుంచి ఇటు వెళ్తున్నావా?
ఇది వెళ్తా సార్. మీ కారు చూశాను, యూట్యూబ్ ఫాలో అవుతాను చూశాను, అన్న వచ్చినట్టున్నాడు దిగాను.
ఓకే, చాలా సంతోషం బ్రదర్, thank you.
అతి శ్రేష్టమైనది, అంతమే లేనిది, అవధులే లేనిది, అక్షయమైన ప్రేమ ఇది. కలువరి ప్రేమ.
ఇదిగోండి చూడండి, ఈ రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఎవరైతే బాధల్లో ఉంటారో తప్పనిసరిగా మీరు వచ్చి అక్కడ ప్రార్థన చేసుకోండి. దేవుడు మీ ప్రార్థన ఆలకిస్తాడు, దేవుడు మిమ్మల్ని బాగు చేస్తాడు, నీకు మంచి నెమ్మదిని దయచేస్తాడు, సమాధానాన్ని దయచేస్తాడు, స్వస్థతను కూడా దయచేస్తాడు. కాబట్టి మీరు నమ్మకం ఉంచి ఎవరైతే ఈ ప్రాంతంలో వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా క్రైస్తవులైనా సరే వచ్చి ప్రార్థన చేసి వెళ్ళండి. క్రైస్తవులు అయితేనేమో ఆ మందిరం డెవలప్ అవటానికి, అనేక ఆత్మలు రావడానికి ప్రార్థించండి. ఎవరైతే అన్యులు ఉన్నారో, మీకు యేసుప్రభు అంటే తెలీదో, మీరు వచ్చి అక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోండి. మీ కులము మారదు, మీ మతము మారదు, మీ పేరు మారదు, మీ ఊరు మారదు, మీ జాతి మారదు. నీ మనసు మారుస్తాడు ప్రభు నువ్వు అంగీకరిస్తే. కాబట్టి అదిగోండి మళ్ళీ ఒకసారి చూడండి, చాలా మంచిగా తయారు చేశారు. చెట్లు అడ్డం ఉన్నాయి, చాలా బాగా తయారు చేశారు, బాగా సున్నం వేసి. మేబీ త్వరలో ఇక్కడ ఒక బోర్డు కూడా పెడతారు. పెడితే ఎవరైనా ఈ దారిలో పోయేవాళ్ళు మీకు ఏ కష్టం వచ్చినా, ఏ అవసరం వచ్చినా, ఏ అనారోగ్యమైనా ఇక్కడికి వచ్చి మీరు ప్రార్థించుకుని వెళ్ళండి. యేసు ప్రభు మీ జీవితాలను మారుస్తాడు, మీ జీవితాలను బాగు చేస్తాడు. ఓకే, దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. Amen. మంచిది. ఈ ప్రయాణంలో పోతా పోతా చూసి చాలా ఆనందమే సాగాం. మీరంతా ఈ మందిరం కోసం ప్రార్థించండి. ఓకే.